ఇటీవల భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో జరిగిన బూటకు ఎప్పు ఎన్కౌంటర్ నిజ నిర్ధారణ కొరకు వెళ్తున్నటువంటి పౌర హక్కుల సంఘం నాయకులు నారాయణరావుతో పాటు మరికొందరిని మనుగురులో అక్రమంగా అరెస్ట్ చేసి ఆశ్వాపురం పోలీస్ స్టేషన్ లో నిర్బంధించడాన్ని ఖండిస్తూ శనివారం ఇల్లందు న్యూ డెమోక్రసీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో మాట్లాడుతున్న సిపిఐ న్యూ డెమోక్రసీ రాష్ట్ర కార్యదర్శి వర్గ సభ్యులు కామ్రేడ్ ఆవునూరి మాధు మిత్రులకు అట్లాగే పార్టీ శ్రేణులకు విజ్ఞప్తి చేస్తూ ఈరోజు ఇక్కడ ఈ ప్రెస్ మీట్ యొక్క ఉద్దేశం ఏమిటంటే వినపాక దగ్గర ఇటీవల కాలంలో ఆరుగురిని రాజ్యం హత్య చేయటం అనేటువంటిది జరిగింది దాన్ని ఎన్కౌంటర్ గా ప్రభుత్వం ప్రకటిస్తున్నది ఇది ఎన్కౌంటర్ ఇది బుటక పెన్కౌంట్రా అనేది అనుమానాస్పదంగా ప్రజలలో రాష్ట్రంలో ఉండేటువంటి ప్రజానికంలో మేధావులలో ఉన్నటువంటి అనుమానం దీన్ని నిజ నిర్ధారణ చేయటానికి పౌర హక్కుల సంఘం రాష్ట్ర నాయకత్వం ఈరోజు నారాయణరావు గారి నాయకత్వంలో మనుగురు ఆరు గంటలకి చేరుకోవటం అనేటువంటి జరిగింది దీన్ని పరిశీలన చేయటం పౌరవకుల నాయకత్వాన్ని నారాయణరావుతో పాటు మరి కొంతమందిని అక్రమంగా అరెస్ట్ చేశారు అరెస్ట్ మనుగోలు చేసి ఈరోజు అశ్వపురం తరలించడం అనేటువంటిది జరిగింది మరి ప్రభుత్వానికి ఎందుకు ఈ భయం నిజంగానే ఎన్కౌంటర్ జరిగితే అది బూటకప్ప ఎన్కౌంటర్ కాకపోతే నిజ నిర్ధారణ చేయటానికి వెళ్తున్నటువంటి పౌర హక్కుల నాయకత్వాన్ని ఎందుకు అరెస్ట్ చేశారు అని అంటే ఏదైతే ప్రజానీకం అనుమానిస్తున్నారో ఇది బూటకప్ప ఎన్కౌంటర్ అనేట చెప్పి అది ఆడ బయటికి వస్తుందో అని చెప్పి ఈరోజు అది బయటికి రానియకుండా ఉండడం కోసం ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం అది రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం పోలీసులు ఈ పౌర నాయకత్వం అరెస్ట్ చేసి వాళ్ళని నోరు ముప్పించేటువంటి ఒక ప్రయత్నం చేస్తున్నారు బూటకప్పు ఎన్కౌంటర్ నిజమైన ఎన్కౌంటర్ గా చిత్రీకరించేందుకు ప్రయత్నం చేస్తున్నారు అని చెప్పి మేము భావిస్తున్నాం అందులో భాగంగానే ఈ అరెస్టులు చేశారని చెప్పి కూడా మేము ఇది ఇదొక బలమైనటువంటి కారణంగా ఉన్నదని చెప్పి స్పష్టపరుస్తున్నాం రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం అధికారంలోకి వచ్చే ముందు ఏం చెప్పాలి ఆరు గ్యారంటీల్ని ఇవాళ రాష్ట్రంలో ఇవ్వటం జరుగుతుందనే చెప్పారు అదే సందర్భంలో విప్లవ తోటి లేదా కొంతమంది నాయకత్వం నాయకత్వంతో ఒక ప్రత్యేకమైనటువంటి ఒక సమాచారాన్ని ఏర్పాటు చేశారు ఆ సందర్భంగా ఏం చెప్పారు ఆరు గ్యారంటీలతో పాటు మీరు చెప్పినటువంటి ఒక సూచన ప్రకారం ఏడో గ్యారంటీ కూడా ఇస్తున్నాం అది ప్రజాస్వామ్యాన్ని రక్షిస్తున్నాం అని చెప్పి ప్రకటించారు ఇదేనా ప్రజాస్వామ్యాన్ని రక్షించడం అంటే ఏదో గ్యారంటీ అనేట్లు అంటే వాళ్ళని అరెస్ట్ చేయటం స్టేషన్లలో నిర్బంధించటం ప్రజాస్వామ్యాన్ని కూలీ చేయటం అంటే ప్రజాస్వామ్యాన్ని రక్షించడం అంటే ఇదేనా అని చెప్పి మేము ఈ ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తున్నాం అడుగుతున్నాం అట్లాగే నియంత్ర పరిపాలన కేసీఆర్ కొనసాగించారు నైజామా కొనసాగించారు అట్లాంటి పరిపాలన కాంగ్రెస్ రేవంత్ రెడ్డి గారు కూడా కొనసాగిస్తున్నారు ఇట్లాంటి వారందరికీ ఏం జరిగాది చరిత్రలో ఇట్లాంటి వాళ్ళందరూ కూడా ప్రజా వ్యతిరేకమైనటువంటి విధానాలను అనుసరిస్తూ క్రోరమైనటువంటి నిర్బంధంతో బూటకప్పు ఎన్కౌంటర్ చేసినటువంటి వాళ్ళందరినీ శంకర్ మాన్యాలు పట్టించారు చరిత్ర కాలగర్భంలో కలిసిపోయారు ఈరోజు రేవంత్ రెడ్డి ప్రభుత్వానికి కాంగ్రెస్ ప్రభుత్వానికి కూడా అదే గతి పడుతుంది అని చెప్పి ఈ సందర్భంగా స్పష్టం చేస్తున్నాం అరెస్ట్ చేసినటువంటి వాళ్ళందరిని పౌర హక్కు నాయకత్వాన్ని బేసరత్తుగా విడుదల చేస్తుందిగా సిపిఐ న్యూ డెమోక్రసీగా మేము డిమాండ్ చేస్తున్నాం వార్తలు ఇంతటితో సమాప్తం మళ్ళీ తిరిగి ప్రసారం అయ్యే టీవీ ట్రిబుల్ నైన్ న్యూస్లో కలుద్దాం అంతవరకు సెలవు